Bappa Morya,
Hi everyone, welcome to Tanvi ఇంటి రుచులండి.
Ganpati Bappa Morya.
మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, నాకు చిన్న డౌట్ ఉంది, అడుగుదామని అయితే ఇలా మేము ముందుకైతే వచ్చేసాను. చిన్నపిల్లల్ని చాలా వీడియోస్ చూశాను అనమాట నేను యూట్యూబ్లో. ఇలా నిమజ్జనం ఆ టైంలో ఏడవడం, ఇంటి నుంచి బొమ్మను తీసుకువెళ్ళేటప్పుడు ఏడవడం పిల్లల్ని చూశాను. అలా బాధ పెట్టకుండా ఇంట్లో పెట్టొచ్చా అన్నది నా పాయింట్ అనమాట. తెలీదు నాకు అది. కాకపోతే ఇది ఏంటంటే మొత్తం ఆ పండుగ రోజు ఇంట్లో బొమ్మ పెట్టుకోవడం, పూజ చేసుకోవడం, ఒక తర్వాత మనం ఉంచుకునే దాన్ని బట్టి ఫ వన్ డేనా, త్రీ డేసా, ఫైవ్ డేస్ అలా ఉంటుంది కదా ఇళ్ళల్లో పెట్టుకునే వాళ్ళు. సో తప్పనిసరిగా నిమజ్జనానికి అయితే తీసుకెళ్తారు దగ్గర ఉన్న వాటర్ పారే వాటిల్లో. సో ఇక్కడ మనం ఏంటంటే నాకు కొంచెం డిస్టెన్స్గా ఉంది, అలాగే ఇంట్లోనే చేద్దాం ఇలాగా అనేసి అనిపించి ఇంట్లోనే నేను మంచిగా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని అక్షింతలు, గంధం, కుంకుమ, పసుపు, ఇంకా నా దగ్గర గంగాజలం ఉంది. ఆ గ్లాస్ బౌల్లోనే మంచిగా ప్యూర్ వాటర్ పట్టేసుకొని ఫిల్టర్వి నేను అవి యాడ్ చేసుకుని అయితే ఆ తండ్రిని అలా నిమజ్జనం చేశాను అనమాట. పాప అయితే ఎంత హ్యాపీగా చేసిందో. ఆ తండ్రి నీళ్ళలో వదిలిన తర్వాత చాలా అంటే చాలా ఏడ్చిందనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది, అలా చేయాలా, ఇంట్లో ఉంచుకోకూడదా అని అనిపించింది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఎందుకు దానికి రీజన్ ఏంటా అన్నది. చూస్తూ ఉండండి మన తాన్వి ఇంటి రుచుల్ని. Once again thanks for watching. Bye అండి.